Hello అండి అందరికీ, welcome to my channel Anu Media. ఇవాళ నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊర్లో ఎవ్రీ ఇయర్ జరిగే సంక్రాంతి సంబరాలకి నేను కూడా వెళ్ళాను అనమాట. రామయ్య తాత తిరునాళ అని మూడు రోజులు చాలా గ్రాండ్గా చేస్తారు. సారీ, ఐదు రోజులు చాలా గ్రాండ్గా చేస్తారు. అందులో మెయిన్ భోగి, సంక్రాంతి, కనుమ ఇంకా అద్దరిపోతుంది. సో మేము వెళ్ళి ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఒక సాంగ్ కూడా షూట్ చేసామన్నమాట. మళ్ళీ ఈ వీడియో ఒక వ్లాగ్ రూపంలో రికార్డ్ చేసుకున్నాం కదా, దీనికి వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేసుకున్న ఫీల్, హ్యాపీనెస్ వేరే అనమాట. సో మేమందరం కజిన్స్ అందరం కలిసి ఫుల్ డ్యాన్స్లు, ఆటలు, పాటలు ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ తర్వాత తినడం కానీ, వెళ్ళి ఆ జాతర చూడడము అవన్నీ సరదాగా అనిపించాయి కజిన్స్ అందరం. అక్కడ మేము మా కజిన్స్ అందరూ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారనమాట సంక్రాంతి సాంగ్ షూట్ కోసం. మా వాడి అల్లరి కూడా చూసారు కదా మీరు, ఎంత చక్కగా వాడు డ్యాన్స్ ఆడుతూ ఎంజాయ్ చేస్తున్నాడు. సో అలా సరదాగా అందరం ముందు రోజు గోరింటాకు కూడా పెట్టుకున్నాం అనమాట. గోరింటాకు పెట్టుకొని ఒకరికొకరము, అంటే కోన్ పెట్టుకోవడం వేరు, మెహందీ ఆకుతో గోరింటాకు పెట్టుకోవడం వేరు కదా. మా అన్న మిస్ అయ్యాడనమాట, చైనాలో ఉన్నాడు ప్రజెంట్. సో అన్న వీడియో కాల్ చేసి మమ్మల్ని అందరినీ చూశాడు. అన్నయ్య లేడన్న ఫీలింగ్ మా అందరిలో ఉండింది. చాలాసార్లు అనుకున్నాం బుజ్జన్న కూడా ఉండుంటే ఇంకా బాగుండేది అని చెప్పేసి. మేమందరం గోరింటాకు పెట్టుకుంటుంటే మా వాడి సరదా చూడండి, అందరినీ గమనిస్తున్నాడు అనమాట. ఇన్స్పెక్షన్ ఆఫీసర్ లాగా వీళ్ళు కరెక్ట్గా పెట్టుకుంటున్నారా లేదా అని చెప్పేసి మానిటర్ చేస్తున్నాడు. బాగా పెట్టుకో అని చెప్తున్నాడు రిధికి. నెక్స్ట్ డే ఆ రోజు షూట్ రోజు మళ్ళీ ఒకసారి డ్యాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ వస్తాను ప్రాక్టీస్ చేస్తున్నారు. అప్పుడు కూడా మా వాడు అలా చూడండి, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే నేను ఎందుకు ఖాళీగా కూర్చోాలని వాడు కూడా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇది అక్క కూతురు లాస్య. దీనికి పాపం చాలా బాగా వేసేది చిన్నప్పుడు డ్యాన్స్. ఇప్పుడు డ్యాన్స్ ఏమంటే దాని ఒళ్ళు వంగట్లేదు అనమాట, సరిగా చేయలేకపోతుంది. బట్ దానికి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇవి, అందుకే మ్యాచ్ చేసాము. ఆయన నేర్పిస్తున్నంతసేపు మాకు సరదా సరదాగా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఫ్యామిలీ అందరినీ గ్యాదర్ చేసి భోగి, యాక్చువల్గా ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ భోగి చేసుకుంటారు. బట్ మేము షూట్ కూడా ఉంది, మార్నింగ్ అంటే లేచి రెడీ అవ్వడం కష్టం కదా, మామూలుగా అంటే వేసేసుకోవచ్చు. సో ఈవినింగ్ టైంలో భోగిలాగా దాన్ని సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అదిగో చూసారా, భోగి మంటలు వేస్తూ అందరం సరదాగా డ్యాన్స్ చేస్తూ, ఇదంతా మేకింగ్ వీడియో అనమాట. దాన్ని ఒక బ్లాగ్ లాగా నేను కన్వర్ట్ చేశాను. ఫుల్ డ్యాన్స్లు, హడావిడి భలే ఉండింది. సంక్రాంతి పండుగ మొత్తం మా ఇంట్లోనే ఉన్న ఫీల్ వచ్చిందనమాట. ఆ మూడు రోజులు ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము, బాగా అనిపించింది.
సరదాల సంక్రాంతి సందడి చెయ్యంగా, ఊరంతా ఒక్కటై చిందులు వెయ్యంగా, గోదారి పరవల్లై పరుగాడంగా.
వచ్చే రాని వచ్చే రంగుల సంక్రాంతి, ధనరాశులు నిన్నో దండిగా తెచ్చే పండుగ సంక్రాంతి. రాని వచ్చే రాని వచ్చే రంగుల సంక్రాంతి, ధనరాశులు నిన్నో దండిగా తెచ్చే పండుగ సంక్రాంతి.
ముగ్గుల దగ్గర వీడియో, తర్వాత పొలాల్లో వీడియో, సరదా సరదాగా అనిపించింది. మెయిన్ మీకు ఇంకొకటి షేర్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే డ్యాన్స్ లేసి అందరూ అలసిపోయారు, ఫుల్ బాడీ పెయిన్స్ అనమాట అందరికీ. అంటే నేను డ్యాన్స్ చేయలేదు, మా ఫ్యామిలీలో కొంతమంది మేము డ్యాన్స్ చేయకుండా జస్ట్ యాక్ట్ చేసామన్నమాట. మిగతా వాళ్ళు మా కజిన్స్ ఎవరైతే ఉన్నారో పిల్లలు, అంటే నాకన్నా చిన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు పిల్లలు అంటున్నా, వాళ్ళందరూ చక్కగా డ్యాన్స్ చేయడం జరిగింది. మెయిన్ అయితే చెప్పుకోవాల్సింది మా మా ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఫుల్ సపోర్ట్ చేశారు. మేము ఎంత సపోర్ట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదంటే మీరు చెయ్యండి అని మాకు సపోర్ట్ చేస్తారని తెలుసు, కానీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇంత మంచి సపోర్ట్ ఇస్తారని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అక్కడికి వెళ్ళి షూట్ జరిగేంత వరకు కూడా ఏదో పార్టిసిపేట్ చేస్తారులే అనుకున్నాను, కానీ మేము చెప్పిన ప్రతి దానికి కూడా కాదు లేదు అనకుండా చక్కగా వాళ్ళు కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యి మంచి సపోర్ట్ ఇచ్చారు. మా కమర్షియల్గా చూడలేదు ఈ సాంగ్ని, మేము ఫ్యామిలీ అందరూ ఉండాలి అని యాడ్ చేసిన సాంగ్ అనమాట ఇది. మాకైతే హ్యాపీగా అనిపించింది. వీళ్ళైతే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. వీళ్ళకి స్టెప్స్ కొరియోగ్రాఫర్ చెప్తున్నప్పుడు అసలు ఈ చిన్న చిన్న స్టెప్స్ కూడా చేస్తారా చెయ్యరా అని చెప్పేసి ఆ షూట్ జరుగుతున్నప్పుడు కూడా ఫుల్ నవ్వుకున్నాము. ఊరికి దగ్గరలో ఉన్న ఒక వాటర్ ఉండే ప్లేస్కి వెళ్ళాం, వాగు దగ్గరికి. అక్కడ చిన్న స్టెప్స్ ఏమన్నా ప్లాన్ చేద్దాము అని చెప్పేసి, లోపలికి నేను వెళ్ళడం కష్టం అని చెప్పేసి నేను వెళ్ళలేదు. మా అక్క కూతురు కూడా నాతో పాటు కూర్చుని పోయింది నాకు తోడుగా. మిగతా వాళ్ళందరూ లోపలికి వెళ్ళారు. అవి లోతు ఎక్కువ ఉందన్నమాట వెళ్ళే కొద్దీ, అందుకే కొంచెం పక్కకే ఉండి పిల్లలతో అందరూ ఎంజాయ్ చేశారు. పాట వీడియో వచ్చింది అండ్ వాళ్ళు కూడా సరదాగా ఎంజాయ్ చేశారు. మా హన్వి చూసారా, కొన్ని ప్లేసెస్లోనే కనిపిస్తుంది అనమాట, అలాంటప్పుడే చూడాలి మనము. ఎంత చక్కగా ఎంజాయ్ చేసిందంటే ఆ వాటర్లో ఉన్నంతసేపు హాయిగా ఆడుకుంది. వాటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకటే గొడవ, ఇంకా మళ్ళీ వాటర్లోకి వెళ్దామని ఏడుపు. ఎలాగోలా డైవర్ట్ చేసి తీసుకెళ్ళిపోయామన్నమాట. మొత్తానికైతే అలా జరిగింది. ఇక్కడ మా రూపు గురించి చెప్పాలి మేము.
వాడు అసలు నేను చేయనంటే చేయను, చేయనంటే చేయను అన్నాడు. అంటే చేస్తాను, పాడతాను, డ్యాన్స్లు స్టెప్స్ అయితే నేను చేయను అన్నాడు. మొత్తానికైతే వాడితో కూడా మా కొరియోగ్రాఫర్ చిన్న చిన్న స్టెప్స్ అయితే చేయించాడు అనమాట. ఇక నేను మా శ్రవంతి ఎక్కువ డ్యాన్స్ చేయలేదని చెప్పేసి ఎక్కడన్నా యాడ్ చేయండి అని చెప్పేసి అనుకొని కొరియోగ్రాఫర్ని అడిగితే ఒక మ్యూజిక్ దగ్గర మమ్మల్ని ఇద్దరిని యాడ్ చేశాడు. శ్రవంతిని హన్వి అస్సలు ఏమంటారు పార్టిసిపేట్ చేయనే చేయలేదు సరిగా. అది అన్ ఎక్కువ మంది ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం భయంగా ఫీల్ అవుతుంది. మామూలుగా ఓన్లీ ఇంట్లో వాళ్ళు ఉండి కెమెరాస్ అవి పెట్టకుండా ఉంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అందరూ ఉండి ఏదో ఒకటి ప్లాన్ చేస్తున్నారు అన్నట్టు భయపడుతుంది అనమాట. భోగిపళ్ళు యాక్చువల్గా ఇద్దరి కోసమని ప్లాన్ చేసాము, అది కోఆపరేట్ చేయలేదన్నమాట. అది అది వాడి మీద పోయడానికి ఇష్టపడుతుంది, దాని మీద ఎవరన్నా పోస్తే మాత్రం ఏడుస్తుంది అనమాట. మొత్తానికి అది వీడేమో భోగిపళ్ళు పోస్తుంటే చక్కగా రేగిపళ్ళు అన్నీ నోట్లో పెట్టుకొని తినడం స్టార్ట్ చేశాడు. మేము తీసే కొద్ది పెట్టుకుంటున్నాడు అనమాట. పోసాము పిల్లలిద్దరికీ, అంటే అది ఎక్కువ కూర్చోలేదు కానీ దానికి కూడా హన్విక్ కూడా పోసామన్నమాట. పంచగట్టమ్మ చెర్రిగడికి ఎలా ఉందో చెప్పండి పంచ. మా అమ్మ, మా అమ్మమ్మ, పెద్దమ్మ వాళ్ళు కూడా భోగిపళ్ళు పోసారు. ఇంకా పిల్లలందరూ కూడా వాడితో పాటు భోగిపళ్ళు పోసి ఫొటోస్ దిగారు. ఇక నేను మా శ్రవంతి కూడా వాడికి భోగిపళ్ళు పోస్తూ వీడియో తీసుకుంటే వాడు అస్సలు అంటే అస్సలు చూడట్లేదు. వాడు ఎంతసేపు ఏంటంటే భోగిపళ్ళు పోస్తున్నాను నా తల మీద, అవన్నీ తినాలి ఏరుకొని అని చెప్పేసి కాయిన్స్ ఎక్కడ నోట్లో పెట్టుకుంటాడని అది అబ్జర్వ్ చేయడమే సరిపోయింది మాకు. ఇది సాంగ్ షూట్ రోజే అనమాట. నైట్ కొన్ని స్టెప్స్ ఇట్లా టెంపుల్ కనిపిస్తుంది, గోపురం డెకరేషన్ అది. సో బ్యాక్గ్రౌండ్లో అది చూపిస్తూ టెర్రస్ మీద ఏదైనా ప్లాన్ చేద్దామని స్టెప్స్ చేయించాము. అద్దరిపోయింది, చాలా బాగా వచ్చింది. వీళ్ళు పాపం అలసిపోయినా సరే ఇంకో స్టెప్ ఉంది అంటే వేసేవాళ్ళు. అబ్బా కష్టం మేము చేయలేము అనేవాళ్ళే కాదు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఫుల్ కోఆపరేటివ్ అనమాట. ఇది భోగిపళ్ళు పోసిన రోజు అనమాట. ఈవినింగ్ మా అన్న వాళ్ళ పైన అందరం భోగిపళ్ళు అంతా అయిపోయిన తర్వాత కూర్చున్న తర్వాత ఏది మీరు ఎలా చేశారో చూపించండి, డ్యాన్స్ నేను కూడా చూస్తాను అని చెప్పేసి మా అన్న అడిగాడు. రిధి రక్షిత వాళ్ళు కొన్ని స్టెప్స్ వేసి చూపించారనమాట, ఎలా చేశారు ఏంటి అని. మా అన్న కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడు. తర్వాత కనుమ రోజు కొన్ని కలర్ బాంబ్స్ ఉండిపోతే మేము కలర్ బాంబ్స్తో కొన్ని వీడియోస్ తీసుకుంటాము, ఫోటోషూట్ చేసుకుంటాము అని చెప్పి వీళ్ళందరూ అనుకున్నారు. మరి ఇది వాళ్ళు సరే అని చెప్పేసి పంపించాము. అప్పుడు మా లాస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. దానికి పాపం కలర్ బాంబ్ పట్టుకొని పరిగెత్తడం కూడా రాలేదు, అది రివర్స్ తిప్పుకొని దాని మీదకే వేసుకుంది. తర్వాత మా రిధి రక్షిత వాళ్ళందరూ స్టెప్ నేర్చుకుంటున్నారు అనమాట కలర్ బాంబ్స్తో. ఇది మా అన్న, మా అన్నని లా కర్రతో ప్లాన్ చేసి చిన్న స్టెప్ వేయించి వేయడు అనుకున్నాం. మా అన్న కూడా మా రూపేష్ని చూసి ఇన్స్పైర్ అయ్యాడంట. అన్న వాళ్ళని రూపేష్ని చూసి వాళ్ళు వాళ్ళని చూసి ఓకే నేను కూడా చేస్తాను అని చెప్పి చేశాడనమాట. ఇంకా లాస్ట్ డే మేమందరం కలిసి అక్కడికి వెళ్ళాము. తిరునాళ్ళ రోజు ఎలక్ట్రిక్ ప్రభ కట్టి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉండింది. అంటే ఎవ్రీడే ఉంటుంది, అది నార్మల్గా ఊర్లోనే చేస్తారు. ఇది గ్రాండియర్గా చాలా ఊర్ల నుంచి కూడా వస్తారు, చుట్టుపక్కల గ్రామాల నుంచి. అందుకే పెద్ద గ్రౌండ్లో ప్లాన్ చేశారనమాట. ఎలక్ట్రిక్ ప్రభ కట్టి అక్కడ డ్యాన్స్లు అవన్నీ అవన్నీ చూడడానికి అని చెప్పేసి మేము అందరం వెళ్ళాము. ఇక్కడ మా అన్న బుడ్డిగా ఎత్తుకొని చూపిస్తుంటే వాడు అసలు భయపడడు. పక్కన బాంబులు ఇంత పెద్ద సౌండ్ వస్తున్నాయి, మేమే భయపడిపోతున్నాం కానీ వాడు అస్సలు భయపడలేదు, ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకా మేమే వాడికి నిద్ర వస్తుంటుందిలే అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చేసాం అనమాట. మొత్తానికి పండగ ఇలా జరిగింది, ఇలా జరుపుకున్నాం మేమందరము. ఇంకా కనుమ రోజు అనమాట. అందరము ఇంకా తే కనుమ అంటేనే మొక్క అని చెప్పి కదా అర్థం. వెజ్ తినే వాళ్ళు ఉన్నారు ఆ రోజు కొంతమంది, సో వెజ్ తిన్నారు. నేను ఎలాగో వెజ్ తింటాను. మిగతా వాళ్ళందరికీ అందరం కూర్చొని మటన్ కర్రీ అవన్నీ చేసుకొని సరదాగా అందరం మేమే వడ్డించుకొని తిన్నామన్నమాట. ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరిపోయాము. తిన్న తర్వాత పైన సరదాగా చిట్టీలు ఆట ఆడుకున్నాం అనమాట. మేము చిట్టి ఆట ఆడుకుని నేనే విన్ అయ్యాను ఆ చిట్టీలో, ఫస్ట్ నేనే విన్ అయ్యా. తర్వాత రౌండ్ ఆపేసాము, ఎందుకంటే ఇంతమంది మీద ఆ రౌండ్ కంప్లీట్ అవ్వడానికి, ఒక స్టార్ అవ్వడానికి ఆ టైమే పట్టింది. Almost fifteen to twenty minutes పట్టింది. ఇలా ఒక గేమ్ ప్లాన్ ఒక ఆడుకున్నాము. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసాను, ఫుల్ నవ్వుకున్నాం అనమాట. ఒక స్టెప్ వేస్తే తెలిసిందే కానీ ఈ మధ్య ఫుల్ ట్రెండ్ అవుతుంది ఈ గేము. మా అన్న లాస్య వల్ల ఫన్ ఇంకెక్కువ క్రియేట్ అయింది, ఎందుకంటే వాళ్ళిద్దరికీ స్టెప్ సరిగా రాకపోవడం వల్ల ఎలా పడితే అలా వేసి చూపించేవాళ్ళు. మొత్తానికి మెయిన్ ఇలాంటి గేమ్స్ ఫన్ కోసమే ఆడతాం కాబట్టి, సీరియస్గా కాదు కాబట్టి ఫన్ అయితే ఫుల్ హ్యాపీగా జనరేట్ అయిందనమాట. నవ్వుకున్నాము బాగా.